జయశంకర్ జిల్లా టేకుమట్ల మండలంలో అక్రమ ఇసుక రవాణా విచ్చలవిడిగా అవుతున్నా అధికారులు ఏమి పట్టనట్లు చోద్యం చూస్తున్నారని అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి టేకుమట్ల మండల కేంద్రంలో నిరసన దీక్ష చేపట్టారు ఈ రోజు టేకుమట్ల మండలంలోని గార్డెన్స్ నందు మండల పార్టీ ప్రెసిడెంట్ సట్ల రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన మండల స్థాయి బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశానికి గండ్ర వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు పలువురు బీఆర్ఎస్ ప్రతినిధులు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అనంతరం టేకుమట్ల మండలంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఎన్నికలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నామని ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు శాసనసభలో తీర్మానం చేసిన బహియ్య వర్గాలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాయి అయిపోతుంది అని చెప్పి అఖిల పక్షాన్ని అని చెప్పి కానీ ఈరోజు రేవంత్ రెడ్డి బీజేపీ యొక్క పరిస్థితి చూస్తే ఎట్లా ఉందంటే పేరుకేమో కాంగ్రెస్ పరిస్థితి పని చేసేదేమో బీజేపీ ఉండదు ఆయన పాపం దేవత రెడ్డి చాలా మంది చెప్తాను నేను చదువుకున్నది బీజేపీలా అక్షరాభ్యాసం చేసేదిలా డిగ్రీ జరిగేదేమో తెలుగుదేశంలా నౌకర్యం కాంగ్రెస్ పార్టీ చెప్పగానే మళ్ళా పరిమళ అంటే ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి చెప్పి ఎన్నికలు పెట్టడానికి ఎందుకైనా ఆశ్రయం జరుగుతుందంటే నేను కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం వచ్చినా అక్కడి నుంచి రాకనే చేస్తామని చెప్పింది కానీ మళ్ళా నిన్న కొత్త వాళ్ళ వెళ్తున్నాడు లేదు నలభై రెండు శాతం ఆచరణ చేస్తా అని మళ్ళీ బలహీన వర్గాలను మోసం చేయడానికి రేవంతి ప్రయత్నం చేస్తాను మనకి ప్రభుత్వం కూడా ప్రజలకు తెలియజేయాలి తెలుస్తా ప్రజలకు కణం కానీ మనం వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మన అందరి బాధ్యత అని మీ కూడా తెలియజేస్తా ఉన్నా ఇవాళ వాళ్ళు వచ్చి ఏం చేసిండ్రు ఇవాళ ఆరు గ్యారంటీలు ఏమని ఇచ్చిండ్రా ఏమని అంటే ఒక ఫ్రీ బస్ ముంచడం కూడా చెప్తా ఉన్నారు తప్పితే ఇవాళ ఎక్కడ కూడా వాళ్ళు పరిపూర్ణంగా గుర్తు చేసుకోవాలి గుర్తు తెలియపరచాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వంలో ఏం చెప్పినై చేయడానికి చంతగాక ఇవాళ తెలంగాణ గా ఉన్నటువంటి వాళ్ళకి టీజీగా మార్చడం ఇవాళ పాటు ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం ఇట్లాంటివి ఏమైనా చేస్తారా ఇవాళ మరి మన ఏందే మన భూభారతి